చేసుకుంటా ఉన్నామండి. అమ్మలారా, అయ్యలారా, మేమందరం కూడా ప్రార్థనా పూర్వకంగా దేవుని దగ్గర ప్రార్థన చేసుకుని మీ ప్రాంతానికి మీ యొక్క దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి మేము వచ్చినాం. ఉదయకాలం నుంచి ఇంతవరకు అనేక గ్రామాలలో దేవుని సువార్త ప్రకటించి మీ మధ్య కూడా దేవుని మాటలు తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడ ఉన్నా కూడా, ఏ పని చేసుకుంటా ఉన్నా కూడా కొన్ని నిమిషాలు ఇక దేవుని మాటలు మీరందరూ కూడా విని దేవుని యొక్క దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఒక పాట పాడినాం, మీకు అందరికి అర్థమైంది అనుకుంటా, అందరు కూడా విన్నారు కదా. ఆ పాట ఏంటంటే శాంతి, సంతోషము, సమాధానములు దేవుని దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఈ లోకంలో శాంతి సమాధానం మానవునికి ఎక్కడ కూడా దొరకదు. ఎందుకు దొరకదు మీకు ఎవరికైనా తెలుసా? ఎందుకు దొరకదు అంటే మానవుని హృదయంలో పాపం ఉంది. మానవ హృదయంలోకి పాపం ఎలాగ వచ్చిందంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోకి ఎలాగ ప్రవేశించనో అలాగనే మనుషులందరూ పాపం చేయటం వలన మరణం అనేది అందరికీ సంప్రాప్తమైంది. మన పితరుడైన ఆది ఆదాము పాపం చేయటాన్ని బట్టి మనకు సంప్రాప్తమైంది. కనుక మనమందరం కూడా పాపాత్ములమే. లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపాత్ములని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ఈ పాపం మానవ హృదయంలో ఉంది కాబట్టి మానవునికి శాంతి లేదు, సమాధానం లేదు, ఎంత సంపాదించినా తృప్తి లేదు, ఎంత తిన్నా తృప్తి లేదు, ఎంత హోదా ఎంత పలుకుబడి సంపాదించినా మానవుని జీవితంలో తృప్తి లేదు. ఏంటి కారణం అంటే మానవులో పాపం ఉంది. కనుక ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చూడలేం, ఈ పాప హృదయంతో మనం స్వర్గంలో ప్రవేశించలేం, ఈ పాప హృదయంతో మనం దేవుని రాజ్యంలో ప్రవేశించలేం. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభు, యేసు అంటే రక్షకుడు, సమస్త మానవాళిని ప్రపంచంలో జాతి మత కుల భేదం లేకుండా అందరినీ ప్రేమించినాడు. అందరినీ ప్రేమించి అందరి కొరకు ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయన ఎట్లా వచ్చినాడు అంటే దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని మనందరి పాపాల కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అమ్మాయ, అందరినీ కూడా ప్రేమించి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ఈ లోకంలో పెద్ద పెద్ద రాజవంశంలో, గొప్ప గొప్ప రాజుల వంశంలో జన్మించలే. ఒక సామాన్య మానవుని వలె పేద గృహంలో జన్మించినాడు, పశువుల పాకలో పరుండబెట్టినాడు. యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకంలో జన్మించినాడు. మనందరి పాపాలు యేసు ప్రభు శిలువ మీద మోసినాడు. చూడు, మనమందరం తలతో చేసిన పాపాలను, కాళ్ళతో చేతులతో ఎన్ని పాపాలు చేసినామో. అందుకే యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది, చేతులలో మేకులు కొట్టబడినాయి, కాళ్ళలో శీలలు కొట్టబడినాయి. ఆయన పంచగాయాలు పొందినాడు. ఒక భక్తుడు రాస్తాడు, యేసు ప్రభుల వారి వీపు నాగటి చారల వలె దున్నబడిందంట. యేసు ప్రభు చెంప మీద ఎంటికలు పీకినారమ్మా. అయ్యా, యేసు ప్రభు ముఖం మీద ఉమి వేసినారు. ఎందుకు తెలుసా? నువ్వు పొందాల అవమానం, నేను పొందాలా. ఎందుకు? మనం అందరం పాపాత్ములం. మనం పొందాల్సిన శిక్ష యేసు ప్రభు పొందినాడు. 39 కొరడా దెబ్బలు తిన్నాడంట. ఒక్క కొరడా దెబ్బకు మనం తట్టుకోలేం. 39 కొరడా దెబ్బలు యేసు ప్రభు మన కొరకు తిన్నాడు. మన పాపం అంతా యేసు ప్రభు సిలువ మీద మోసినాడు. 12 మైళ్ళు యేసు ప్రభు సిలువను మోసినాడు. యెరూషలేము వీధులలో ఆ కపాలం అనబడేటువంటి ఆ స్థలంలో ఆ గొల్గొతా కొండ మీద నీ కొరకు నా కొరకు ధారధారలుగా రక్తం చిందించినాడు. ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ యేసయ్యకు. ఈ లోకంలో అవయవాలు దానం చేసే వాళ్ళు ఉన్నారు, కానీ ప్రాణం ఇచ్చేటోళ్ళు ఎవ్వరు లేరండి. యేసు ప్రభు నీ కొరకు స్వచ్ఛందంగా ప్రాణం అర్పించడానికి ఈ లోకానికి వచ్చినాడు. సిలువలో ప్రాణం పెట్టినాడు, సమాధి చేయబడినాడు, మూడవ దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినాడు, పరలోకానికి ఆరోహణుడైనాడు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట చెప్పినాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షణ పొందును అని దేవుడు సెలవిచ్చినాడు. అందుకే సాయంకాల సమయంలో యేసు ప్రభు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమిస్తా ఉన్నాడు, మిమ్మల్ని అందరూ కూడా పిలుస్తా ఉన్నాడు. ఎంత ప్రేమ యేసుకు. అందుకే ఈ రక్షణ వార్త మీ మధ్యకు తీసుకొని వచ్చినాడు. నువ్వు అనుకోవచ్చు, నేను ప్రార్థన చేసుకుంటా ఉండా, నాకు యేసు ప్రభు గురించి తెలుసు అని. మంచిదే, నీ హృదయం దేవునికి ఇచ్చినావా? నిజంగా నీ జీవితంలో పాప క్షమాపణను పొందినావా? పాపాలు పరిహరింపబడినాయా? నీ పాపముని దేవునితో చెప్పినావా? ఒకరోజు ఈ మాటలు విని నేను కూడా నా పాపము యేసు దగ్గర కన్నీళ్ళతో ఒప్పుకున్నా, ఏడ్చిన నా పాపం విషయం. యేసయ్య నా పాపం క్షమించినాడు. నువ్వు ఏడ్చినావా? నీ పాపం విషయమై యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? అమ్మాయ్యా, ఒప్పుకోకుండా సాగిపోవద్దు. నీ హృదయంలో పాపం పెట్టుకొని ఈ లోకయాత్రలో సాగిపోతా ఉంటే నీకు ఎంతో నష్టం ఉంది. నువ్వు పరలోకం చేరలేవు, స్వర్గం చేరలేవు, ఈ లోకంలో నెమ్మది పొందలేవు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడైనా సరే యేసు ప్రభు చెంతకురా. యేసయ్యా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు. నీ రక్తంతో నా పాపం కడుగు. నా చూపులు పాపం, నా తలంపులు పాపం, నా హృదయం పాపం, నా జీవితమే పాపం ప్రభువా, నన్ను క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకోని. ఒక్క మాట చెప్పి చూడండి, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. చిన్న పాపం, పెద్ద పాపం అన్ని కూడా దేవుడు క్షమిస్తాడు. మనం ఏదైనా ఎవరికైనా ద్రోహం చేస్తే మనసులో పెట్టుకుంటారు వాళ్ళు, నీ కథ మళ్ళా చూస్తాంలే అంటారు. యేసు ప్రభు అట్లా అనలే, మన పాపాలు సముద్రగాధంలో పడవేసినాడంట, ఎప్పటికి కూడా జ్ఞాపకం చేసుకోడంట. అమ్మాయా, ఆలస్యం చేయవద్దు. యేసు ప్రభు త్వరగా భూమి మీదకి రాబోతా ఉన్నాడు, గుర్తులు నెరవేరుతా ఉన్నాయి. ఆ దినాన నువ్వు రొమ్ము కొట్టుకుంటే ప్రయోజనం లేదు. ఇప్పుడే ఈ మాటలు వింటున్న నీవు యేసు ప్రభుని రక్షకునిగా నువ్వు అంగీకరించినట్లయితే నువ్వు పాపం నుంచి విడుదల పొందుతావు. నీ జీవితంలో చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం నువ్వు చూడగలవు. అయ్యా అమ్మా, ఆ సంతోషం ఎలాంటిదంటే కష్టంలో, నష్టంలో, బాధలో, ఇరుకులు అన్నిట్లో కూడా ఎల్లప్పుడూ ఆనందం, ఎల్లప్పుడూ సంతోషం, చెరగని ఆనందం దేవుడు నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. నీకు పాప క్షమాపణ ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. నీకు పరలోకం, యుగాయుగములు దేవుడి రాజ్యం, బంగారు పట్టణం, బంగారు వీధులు, ఆకలి దప్పులు లేని రాజ్యం, సూర్యచంద్రులు లేని రాజ్యం, దేవుడైన ప్రభు ప్రకాశించే ఆ రాజ్యంలో నిన్నుంచాలని యేసు ప్రభు కోరుతా ఉన్నారు. పేదవాళ్ళే కావచ్చు, తినడానికి లేకపోవచ్చు, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేకపోవచ్చు, ఎవ్వరు ఎన్నిక లేని వారుగా దూరంగా ఉండొచ్చు. అయితే నిన్ను ప్రేమించే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. నీ కొరకు ప్రాణం పెట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. నిన్ను గమనిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. నిన్ను ప్రేమిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. సహోదరి సహోదరుడా, నీకు ఇష్టమైతే ఆయన చెంతకొస్తావా? ఆయన నిన్ను ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. ఈ సాయంకాల సమయంలో నీ వైపు చేతులు చాచి నిన్ను పిలుస్తా ఉన్నాడు. కనుక నువ్వేం చేయని అవసరం లే, నువ్వు ఎక్కడికి పోయిన అవసరం లే, నువ్వు ఎక్కడున్నావు అక్కడ మనసులో ప్రార్థన చేసుకో. యేసు ప్రభు తప్పక నీ పాపం క్షమిస్తాడు. నీ హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం ఇస్తాడు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు ఆ యేసు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ఒకవేళ దేవుని మాటలు త్రోసిపుచ్చి నీ జీవితంలో నీ ఇష్టానుసారంగా నువ్వు తిరిగితే నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవరు తప్పించుకోలేరు. ధనవంతులు తప్పించుకోలేరు, దరిద్రులు తప్పించుకోలేరు, కూటికి లేని వాని మొదలు కలెక్టర్ వరకు ఎవ్వరు తప్పించుకోలేరు. అయితే ఆ నరకంలో నువ్వు ప్రవేశించడం యేసు ప్రభుకి ఇష్టం లేదు. అందుకే సాయంకాల సమయంలో నిన్ను ప్రేమించి మీ మధ్యకు ఈ యొక్క రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. మాకు ఇంకా ఎక్కువ చెప్పడానికి సమయం లేదు, మేము ముగిస్తున్నాం. యేసు ప్రభు వారి గురించి మీకు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడ నందలూరులో పెనియేలు ప్రార్థనా మందిరం ఉంది, జెండామాన్ వీధులు, అక్కడికి మీరు రండి, దేవుని వాక్యం వినండి. ఇప్పుడు మా మాటలు మీకు నచ్చినట్లయితే, ఈ యేసు ప్రభు మాటలు మీ హృదయాన్ని తాకినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరందరూ కూడా కళ్ళు మూసుకొని మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మేము మనవి చేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం.